హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anil Kumar. Welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో జైన విద్యా విధానం, ఆ విద్యా విధానంలో ఉన్నటువంటి విద్యా లక్ష్యాలేంటి, బోధనా పద్ధతులేంటి, అదేవిధంగా పాఠ్య ప్రణాళిక ఏంటి అనేది చూడడం జరుగుతుంది. గత వీడియోలలో మనము వేద విద్యా విధానము, అదేవిధంగా బౌద్ధ విద్యా విధానం చూడడం జరిగింది. ఈ చాప్టర్ని చేయడం ద్వారా ప్రాచీన విద్యా విధానంలో ఉన్నటువంటి మూడు చాప్టర్ని మనం కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ చాప్టర్ నుంచి డిఎస్సి బిట్టు లేకుండా ఉండదు. కాబట్టి గత వీడియోలు కూడా మీరు ఒకసారి చూసినట్లయితే ఈ మూడు చాప్టర్స్ మీద మీకు ఒక ఐడియా వస్తుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు ఇది హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సిలో ఉపయోగపడుతుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీరు టెక్స్ట్ బుక్ కూడా చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి లైన్ని ఆధారంగా చేసుకొని డిఎస్సి ప్యాటర్న్లో బిట్టు తయారు చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా నేను విత్ ఎక్స్ప్లెనేషన్తో ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైనా మొదటిసారిగా మన వీడియో చూసినట్లయితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జైన విద్యా విధానంలో భాగంగా మొదటి బిట్ చూద్దాం. ఈ క్రింది వానిలో జైన మత స్థాపకుడు ఎవరు? ఫ్రెండ్స్, బిట్ జాగ్రత్త చూడండి. Who is the founder of Jainism? Option one Vardhamana మహావీరుడు, ఆప్షన్ టూ పార్శ్వనాథుడు, ఆప్షన్ త్రీ వృషభనాథుడు, ఆప్షన్ ఫోర్ గౌతమ బుద్ధుడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ వృషభనాథుడు. ఇక్కడ గౌతమ బుద్ధుడు వచ్చేసి బౌద్ధ మత స్థాపకుడు గౌతమ బుద్ధుడు. ఇక్కడ వృషభనాథుడు అనే అతను జైన మత స్థాపకుడు. ఇక్కడ మీరు జాగ్రత్తగా ఎందుకు నొక్కి నొక్కి చెప్తున్నానంటే, జైన మతాన్ని వ్యాప్తిలోకి తెచ్చిన వారు వేరే ఒకరు ఉన్నారు, జైన మత స్థాపకుడు ఒకరు. ఇక్కడ జైన మత స్థాపకుడు వచ్చేసి వృషభనాథుడు. జైన మతాన్ని వ్యాప్తిలోకి తెచ్చిన వారు ఎవరో రాబోయే బిట్లలో మీకు చెప్తాను. కాబట్టి చివరి వరకు చూడడం మర్చిపోకండి. ఈ క్రింది వానిలో జైన మతాన్ని బాగా వ్యాప్తిలోనికి తెచ్చిన వారు ఎవరు? Who propagated Jainism widely? Option one పార్శ్వనాథుడు, option two వృషభనాథుడు, option three వర్ధమాన మహావీరుడు, ఆప్షన్ ఫోర్ గౌతమ బుద్ధుడు. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ వర్ధమాన మహావీరుడు. గత బిట్లో నేను చెప్పుకున్నట్లు జైన మతాన్ని స్థాపించినటువంటి వారు వృషభనాథుడు. జైన మతాన్ని బాగా వ్యాప్తిలోకి తెచ్చిన వారు ఎవరు? వర్ధమాన మహావీరుడు. ఈ వర్ధమాన మహావీరుడు అనే అతను ఇరవై నాలుగవ తీర్థంకరుడు అనమాట. అసలు తీర్థంకరుడు అని ఎవరిని అంటారు, అసలు తీర్థంకరుడికి అర్థం ఏందనేది నెక్స్ట్ బిట్లో చెప్తాను. సో దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ వర్ధమాన మహావీరుడు. ఇక బిట్ నెంబర్ త్రీ చూసుకున్నట్లయితే, జైన మతాన్ని వ్యాప్తిలోకి తెచ్చిన ఋషులను ఏమని పిలుస్తారు? What are the sages who propagated Jainism called? Option one మునులు, ఆప్షన్ టూ భిక్షువులు, ఆప్షన్ త్రీ తీర్థంకరులు, ఆప్షన్ ఫోర్ బోధిసత్వులు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ తీర్థంకరులు. అనగా ఎవరైతే జైన మతాన్ని వ్యాప్తిలోకి తీసుకొస్తారో వా ఋషులను ఏమని పిలుస్తారంటే తీర్థాంకురులని పిలవడం జరుగుతుంది. నేను ఇందాక చెప్పాను, వర్ధమాన మహావీరుడు అనే అతను ఇరవై నాలుగవ తీర్థంకరుడు. మరి ఇరవై మూడవ వారు ఎవరంటే పార్శ్వనాథుడు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్, కన్ఫ్యూజ్ అవ్వద్దు మీరు. ఋషభనాథుడు వచ్చేసి జైన మత స్థాపకుడు, పార్శ్వనాథుడు అనే అతను ఇరవై మూడవ తీర్థంకరుడు అనమాట. ఓవరాల్గా మొత్తంగా ట్వంటీ ఫోర్ మెంబర్స్ తీర్థంకరుడు ఉన్నారు. అందులో చిట్ట చివరి వాడు, ఆఖరివాడు వర్ధమాన మహావీరుడు ఇరవై నాలుగవ తీర్థంకరుడు అనమాట. ఇతను జైన మతాన్ని బాగా వ్యాప్తిలోకి తెచ్చినటువంటి వాడు. ఇతనే తీర్థంకరులలో ఆఖరివాడు. ఇతను బుద్ధుని యొక్క సమకాలీకుడు, లేదంటే బుద్ధుని కంటే పెద్దవాడిగా మనం చెప్పవచ్చు. ఫ్రెండ్, నేను టెక్స్ట్ బుక్లో ప్రతి లైన్ నుంచి బిట్లు తయారు చేయడం జరుగుతుంది కాబట్టి మీరు డిఎస్సిలో బిట్ మిస్ అయ్యేటువంటి ఛాన్సే లేదు. మనం చదివే విధానాన్ని బట్టే మనం బిట్లకి ఆన్సర్ చేయగలం ఫ్రెండ్స్. ఎందుకంటే గతంలో క్వశ్చన్ పేపరు ఒకటే ఉండేది, స్టేట్ వైడ్గా జరిగిన, డిస్టిక్ వైడ్ జరిగిన. కానీ ఇప్పట్లో మల్టిపుల్ సెషన్స్ జరుగుతున్నాయి ఫ్రెండ్స్. కాబట్టి వాడు బిట్ ఎక్కడి నుంచైనా ఇవ్వచ్చు, ఎలాగైనా ఇవ్వచ్చు. కాబట్టి మనం ఓవరాల్గా సబ్జెక్ట్ నేర్చుకొని ఉన్నట్లయితే ఈ తక్కువ సమయంలో మనం ఖచ్చితంగా డిఎస్సిలో జాబ్ కొట్టే అవకాశం ఉంది. ఎవరైతే టెట్లో తక్కువ మార్కులు సంపాదించున్నారో వాళ్ళు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. పాస్ అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా డిఎస్సిలో జాబ్ సంపాదించే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది ఫ్రెండ్స్. మీరు ఏదైతే డి టెట్లో తక్కువ మార్కులు వచ్చి ఉన్నాయో వాళ్ళు టెట్ మార్క్స్ని వదిలేయండి. కేవలం మీరు ఇప్పుడు మీరు ఫోకస్ చేయాల్సింది డిఎస్సి మీదనే. కాబట్టి ఫ్రెండ్స్, ఎవరు కూడా ఒత్తిడికి లోనవ్వద్దు, నాకు సిలబస్ అవ్వలేదని. ఇప్పటి నుంచి స్టార్ట్ చేసిన మనము డిఎస్సిలో జాబ్ కొట్టగలం. బిట్ నెంబర్ ఫోర్, జైన అనే పదం జినా అనే శబ్దం నుంచి వచ్చింది. అయితే జినుడు అనగా అర్థం ఏమిటి? The term Jain is derived from the word Jina. What does Jina means? Option one సన్యాసి, ఆప్షన్ టూ బోధకుడు, ఆప్షన్ త్రీ జయించినవాడు, ఆప్షన్ ఫోర్ ధర్మోపదేశకుడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ జయించినవాడు. జినుడు అంటే ఏంటంటే తనను తాను జయించిన వాడిని ఏమంటారంటే జినుడు అని అనడం జరుగుతుంది. ఈ జైన అనే పదం ఏ శబ్దం నుంచి వచ్చిందంటే జినా అనే శబ్దం నుంచి రావడం జరిగింది. కాబట్టి ఎవరైతే తనను తాను జయించుకుంటాడో అతనిని జినుడు అని అనడం జరుగుతుంది. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ జయించినవాడు. వర్ధమాన మహావీరుని జన్మస్థలం ఏది? What is the birth place of Vardhamana Mahavira? Option one Lumbini, option two Kushinagaram, option three Vaishali, option four Pataliputram. Friends, నా గత వీడియోలో మీరు చూసినట్లయితే లుంబిని అనగానే మీరు ఆన్సర్ చెప్పగలిగేటట్టు ఉండాలి. లుంబిని ఎవరి యొక్క జన్మస్థలము? బౌద్ధ మత స్థాపకుడైనటువంటి గౌతమ బుద్ధుడి లేదా సిద్ధార్థుని యొక్క జన్మస్థలం ఏంటంటే లుంబిని. మరి జైన మతాన్ని ప్రాచుర్యంలోకి తీసుకొని వచ్చినటువంటి వర్ధమాన మహావీరుని యొక్క జన్మస్థలం ఏదంటే వైశాలి. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ వైశాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మనము వర్ధమాన మహావీరుని గురించి కొన్ని డీటెయిల్స్ మనం చూద్దాం. వర్ధమాన మహావీరుని యొక్క జన్మస్థలం వచ్చేసి వైశాలి. ఇది కొండ గ్రామం యొక్క సమీపంలో ఉండడం జరుగుతుంది. ఇతని యొక్క వంశం వచ్చేసి క్షత్రియ వంశానికి చెందినటువంటి వాడు. ఈ వర్ధమాన మహావీరుని యొక్క తండ్రి పేరు సిద్ధార్థుడు. ఇతని యొక్క తల్లి త్రిశలదేవి. ఇతని యొక్క భార్య పేరు యశోద. ఇతనికి ఒక కుమార్తె ఉంది, ఆమె పేరు ప్రియదర్శిని. ఇతను ముప్పై ఏళ్ళ వయసులో సంసారాన్ని త్యాగం చేయడం జరిగింది. అదేవిధంగా పన్నెండు సంవత్సరాలు తీవ్ర తపస్సు చేయడం జరిగింది. తర్వాత అతని యొక్క నలభై మూడవ ఏట తపోసిద్ధి పొందడం జరిగింది. ఈ వర్ధమాన మహావీరుడు అంగ, మిథిల, కోసల మరియు మగధ దేశాల్లో తన యొక్క జైన మతానికి సంబంధించినటువంటి తత్వాన్ని ప్రచారం చేయడం జరిగింది. బిట్ నెంబర్ సిక్స్ జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. వర్ధమాన మహావీరుడు జినత్వం సాధించడానికి ఏవి ఆచరించాలని బోధించాడు? According to Vardhamana Mahavira, what should be practice to attain Jinatva? అసలు జినత్వం అంటే ఏమని చెప్పాను నేను? తనను తాను జయించడాన్ని ఏమంటారంటే జినత్వం అని అనడం జరిగింది కదా. అయితే ఈ జినత్వం లేదా తనను తాను జయించాలంటే ఏమి ఆచరించాలని చెప్తున్నాడు వర్ధమాన మహావీరుడు అంటే, ఆప్షన్ వన్ అష్టాంగ మార్గం మాత్రమే, ఆప్షన్ టూ త్రిరత్నాలు మరియు పంచమహావ్రతాలు, ఆప్షన్ త్రీ యజ్ఞాలు మరియు హోమాలు, ఆప్షన్ ఫోర్ వేద అధ్యయనం మాత్రమే. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ త్రిరత్నాలు మరియు పంచమహావ్రతాలు అనేటువంటివి మనం ఆచరించినట్లయితే జినత్వం సాధించవచ్చు అని చెప్తున్నాడు అనమాట. అయితే అష్టాంగ మార్గం గురించి ఎవరు చెప్పారంటే గౌతమ బుద్ధుడు. ఏం చెప్తున్నాడంటే ఈ ప్రపంచమంతా దుఃఖమయమని, ఆ దుఃఖానికి కారణము కోరికలని, ఆ కోరికలను జయించడం ద్వారా దుఃఖాన్ని నివారించవచ్చని, ఆ దుఃఖ నివారణకు అష్టాంగ మార్గాన్ని అనుసరించాలని చెప్పినటువంటి వారు ఎవరంటే గౌతమ బుద్ధుడు. లేని ఏమంటారంటే సిద్ధార్థుడు అనడం కూడా జరుగుతుంది. మరి యజ్ఞాలు, హోమాలు మరి వేద అధ్యయనం గురించి తెలియజేసినటువంటి వారు ఎవరంటే వేద విద్యా విధానంలో ఈ యజ్ఞాలు, హోమాలు, వేద అధ్యయనం గురించి ఇవ్వడం జరిగింది. అందుకనే త్రిరత్నాలు మరియు పంచమహావ్రతాలను కానీ మనం ఆచరించినట్లయితే జినత్వాన్ని సాధించవచ్చు అని వర్ధమాన మహావీరుడు చెప్పడం జరుగుతుంది. ఈ త్రిరత్నాలు అంటే ఏమేమి ఉంటాయి, పంచమహావ్రతాలు అంటే ఏంటి అనేది రాబోయేటువంటి బిట్స్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. బిట్ నెంబర్ సెవెన్, అసర్షన్ లేదా వాక్యం ఏ, వర్ధమాన మహావీరుడు త్రిరత్నాలు మరియు పంచమహావ్రతాలను ఆచరిస్తే జినత్వం సిద్ధిస్తుందని బోధించాడు. Assertion: Mahavira taught that practicing Triratnas and Pancha Mahavratas leads to Jinatva. Reason: Jinatva means self conquest. Option one A మరియు ఆర్ రెండు సత్యం మరియు ఆర్ అనేది ఏకి సరైన వివరణ. ఆప్షన్ టూ ఏ మరియు ఆర్ రెండు సత్యం కానీ ఆర్కు ఏ సరైన వివరణ కాదు. ఆప్షన్ త్రీ ఏ సత్యం, ఆర్ అసత్యం. ఆప్షన్ ఫోర్ ఏ అసత్యం, ఆర్ సత్యం. ఇది కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ ఏ మరియు ఆరు రెండు సత్యం. నేను గత బిట్లో చెప్పాను. వర్ధమాన మహావీరుడు ఏం చెప్తున్నాడు? త్రిరత్నాలు మరియు పంచమహావ్రతాలను ఆచరిస్తే జినత్వం సిద్ధిస్తుందని బోధించాడు. కాబట్టి అసర్షన్ అనేది కరెక్ట్. కారణం లేదా రీజన్ ఏం చెప్తున్నాడు అంటే జినత్వం అంటే తనను తాను జయించడమే. ఎగ్జాక్ట్లీ జినత్వం అంటే ఏంటంటే తనను తాను జయించడాన్ని ఏమంటారంటే జినత్వం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ఆర్ అనేది ఏకు సరైన వివరణ కాబట్టి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్. ఫ్రెండ్, ఈ టైప్ బిట్స్ మనము గత టెట్లో చూడడం జరిగింది. ప్రతి సెషన్లో కూడా ఈ టైప్ బిట్స్ టూ త్రీ అడగడం జరిగింది. కాబట్టి దానిని ఆధారంగా చేసుకొని రాబోయే డిఎస్సిని ఆధారంగా చేసుకొని నేను ఈ బిట్లు తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా మనము సబ్జెక్ట్ నేర్చుకోవాలి, అప్పుడే మనము డిఎస్సిలో పోటీలో ఉండగలుగుతాం. బిట్ నెంబర్ ఎయిట్, వర్ధమాన మహావీరుడు తెలియజేసినటువంటి త్రిరత్నాలలో కానిది ఏది? Which of the following is not included in the Triratna taught by Vardhamana Mahavira? Option one సమ్యక్ దర్శనం, ఆప్షన్ టూ సమ్యక్ జ్ఞానం, ఆప్షన్ త్రీ సమ్యక్ చరిత్రం, ఆప్షన్ ఫోర్ సమ్యక్ జీవితం. ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ సమ్యక్ జీవితం. కరెక్ట్ ఆన్సర్ అంటే ఏంటంటే త్రిరత్నాలలో కానిదని, అనగా త్రిరత్నాలలో ఏమేమి ఉంటాయంటే సమ్యక్ దర్శనం, దీన్ని ఏమంటారంటే సరైన దృష్టి అనడం జరుగుతుంది. రెండవదిగా సమ్యక్ జ్ఞానం, అనగా సరైనటువంటి జ్ఞానం. మూడవదిగా సమ్యక్ చరిత్ర, దీన్ని సమ్యక్ చరితం అని కూడా అంటారు, అనగా సరైన శీలము. కాబట్టి సమ్యక్ జీవితం అనేది రాంగ్ అనమాట. అయితే మీకు ఇక్కడ డౌట్ రా, సమ్యక్ దర్శనం అంటే మీరు సరైన దృష్టి అన్నారు కదా, అంటే ఏంటంటే జైన తీర్థంకరులలో కానీ వారి యొక్క శాస్త్రాలలో కానీ వారి యొక్క గురువులలో కానీ నిజమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండడాన్ని ఏమంటారంటే సమ్యక్ దర్శనం అనడం జరుగుతుంది. అనగా సప్తతత్వాలలో ఉన్నటువంటి నిజమైనటువంటి నమ్మకాన్నే సమ్యక్ దర్శనం అనడం జరుగుతుంది. మరి సమ్యక్ జ్ఞానం అంటే ఏంటంటే ఈ సమ్యక్ దర్శనం ఏర్పడిన తర్వాత ఈ సప్తతత్వాల గురించి ఒక సరైనటువంటి భావనను ఏమంటారంటే సమ్యక్ జ్ఞానం అనడం జరుగుతుంది. ఇక మూడవది చూసుకున్నట్లయితే సమ్యక్ చరితం లేదా సరైనటువంటి శీలము, అనగా సరైనటువంటి ప్రవర్తన ద్వారా సరైన శీలాన్ని పెంపొందించుకోవడాన్ని ఏమంటారంటే సమ్యక్ చరిత్ర అనడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చాలామందికి ఒక డౌట్ రావచ్చు, మీరు ఎందుకు సార్ నోటిఫికేషన్ గురించి వీడియోలు చేయరు, ఎందుకు మీరు ఎక్కువ నోటిఫికేషన్ గురించి మాట్లాడరంటే, మనం నోటిఫికేషన్ గురించి మాట్లాడుకొని సమయాన్ని వృధా చేసుకోవడం అనవసరం. మీరు ఫస్ట్ మొదటగా చదవండి, ఎన్నిసార్లు రివిజన్ చేయగలిగితే అన్నిసార్లు చదవండి. నోటిఫికేషన్ అదే వస్తుంటుంది, అది పోతూ ఉంటుంది. మనం దాని గురించి టైం వేస్ట్ చేసుకుంటూ అనవసరమైన వీడియోలు చూసి మీరు సమయాన్ని వృధా చేసుకోవద్దు ఫ్రెండ్స్. నోటిఫికేషన్ గ్యారంటీగా పక్కాగా ఫిబ్రవరి సెకండ్ వీక్ లోపు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఎలా తెలుసు అని మీరు క్వశ్చన్ వేయొద్దు. కాబట్టి ఫిబ్రవరిలో అయితే కంపల్సరీగా మనకి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈలోపే మీరు సమయాన్ని వృధా చేసుకోకుండా మీకు ఏ సబ్జెక్ట్ అయితే ఈజీగా ఉంటుందో మొదటగా ఆ సబ్జెక్ట్ని పూర్తి చేయడానికి ట్రై చేయండి. తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కంగారు పడి అది ఇది అని చెప్పేసి కంగారు పడకుండా ముందుగానే మీరు మేలుకొనండి. ఇంకోటి కూడా ముఖ్యమైనటువంటి గమనిక మీకు చెప్తున్నా, నాలుగు ప్రాక్టీస్ బిట్లు చేసుకొని నాలుగు టెక్స్ట్ బుక్ చదివేసి డిఎస్సి ఎగ్జామ్ రాస్తానంటే ఇప్పుడే విరమించుకోండి ఆ ప్రయత్నాన్ని. ఏదైనా మంచి ఉద్యోగం చేసుకోండి ప్రశాంతంగా. ఎవరైతే నేను జాబ్ కొట్టాలి, సీరియస్గా నేను ప్రిపేర్ అవుతానన్న వాళ్ళు మాత్రమే డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి ఫ్రెండ్స్. ఇలా అంటున్నానని మీరు ఫీల్ అవ్వద్దు, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో డిఎస్సిలో జాబ్ కొట్టాలంటే మనమే దాని మీద పూర్తిగా ఫోకస్డ్గా ఉన్నప్పుడు మాత్రమే మనం జాబ్ కొట్టగలం ఫ్రెండ్స్. ఇది నా యొక్క సలహా మాత్రమే, ఎవరు కూడా దీన్ని నెగిటివ్గా తీసుకోవద్దని నా మనవి. వర్ధమాన మహావీరుడు తెలియజేసిన పంచ మహావ్రతాలలో ఏవి ఉన్నాయి? Which of the following are the Pancha Mahavrata start by Vardhamana Mahavira? Option one అహింస, సత్యం, ఆస్తేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం. ఆప్షన్ టూ అహింస, సత్యం, తపస్సు, యజ్ఞం, దానం. ఆప్షన్ త్రీ సమ్యక్ దర్శనం, సమ్యక్ జ్ఞానం, సమ్యక్ చరిత్రం. ఆప్షన్ ఫోర్ అష్టాంగ మార్గం. అష్టాంగ మార్గం గురించి ఎవరు చెప్పారని నేను ఆల్రెడీ చెప్పాను, గౌతమ బుద్ధుడు. సమ్యక్ దర్శనం, సమ్యక్ జ్ఞానం, సమ్యక్ చరిత్రాన్ని ఏమంటారని చెప్పాను, త్రిరత్నాలు అని చెప్పడం జరిగింది. వాడు బిట్టు ఇంకొకరాగా అడగవచ్చు. సమ్యక్ దర్శనం, సమ్యక్ జ్ఞానం, సమ్యక్ చరిత్రం అనేటువంటి త్రిరత్నాలు కలిగి ఉన్నటువంటి విద్యా విధానం ఏదని అడిగినప్పుడు మీరు జైన విద్యా విధానం అనేది పెట్టాలి ఫ్రెండ్స్. గమనించగలరు, ఇలా కూడా బిట్టు అడిగే అవకాశం ఉంది. రెండు అహింస, సత్యం, తపస్సు, యజ్ఞం, దానం అనేటువంటివి వర్ధమాన మహావీరుడు తెలియజేసిన పంచమహావ్రతాలలో ఉండవు. మరి ఉండేవి ఏమిటి అంటే అహింస, సత్యం, ఆస్తేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం. మీకు అహింస అంటే తెలుసు, దాని గురించి నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. సత్యం అంటే కూడా తెలుసు. మరి అస్తేయం అంటే ఏంటి సార్ అంటే దొంగతనం చేయరాదని తెలియజేసేది ఏంటంటే అస్తేయం. ఎవరైనా ఇష్టపూర్వకంగా ఇస్తే తీసుకోవాలి, కానీ ఇష్టపూర్వకంగా ఇవ్వనిదే జైన మతస్థులు ఏది కూడా తీసుకోరాదని తెలియజేసేది ఏంటంటే ఈ అస్తేయం అనేది అనమాట.
ఒకవేళ ఏదైనా ఇస్తే తీసుకోవడానికి జైన మతాధికారి యొక్క అనుమతి కూడా అడగాలన్నమాట. ఈ జైన మతంలో ఎవరైనా ఏదైనా ఇస్తే దాన్ని తీసుకోవడానికి ఎవరి అధికారం అనుమతి తీసుకోవాలి అంటే జైనం యొక్క మతాధికారి ఎవరైతే ఉంటారో వాళ్ళ అనుమతిని తీసుకోవాలి. దీనిని ఏమంటారంటే ఆస్తేయం అనడం జరుగుతుంది. మరి బ్రహ్మచర్యం అంటే మీకు తెలిసిందే. ఇక చివరిగా చూసుకున్నట్లయితే అపరిగ్రహం. అపరిగ్రహం అంటే ఏంటంటే ప్రాపంచిక వస్తువులపై, అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వస్తువులపై అంటే ధనధాన్యాల మీద వ్యామోహం ఉంచుకోకూడదు అని తెలియజేయడాన్ని ఏమంటారంటే అపరిగ్రహం అనడం జరుగుతుంది. అనగా నిజాయితీగా సంపాదించినటువంటి ఆస్తిని పరిమితంగా సొంతం కోసం వాడుకోవాలని, ఆస్తిని దానం చేయాలని తెలియజేసేది ఏంటంటే ఈ అపరిగ్రహం అనేది. ఫ్రెండ్స్, అర్థమైంది కదా? జైన మత విద్యా విధానంలో ఉన్నటువంటి త్రిరత్నాలు అంటే ఏందో చెప్పాను, అదేవిధంగా పంచమహావ్రతాలంటే కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ జైన మత విద్యా విధానము, బౌద్ధ విద్యా విధానము, అదేవిధంగా వేద విద్యా విధానం నుంచి డిఎస్సిలో బిట్టు లేకుండా ఉండదు ఫ్రెండ్స్. కాబట్టి ఈ మూడు వీడియోలు మీరు తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా మరొక వీడియోలో ఈ త్రీ వీడియోస్ని కంపేర్ చేస్తూ, అనగా ఈ మూడు విద్యా విధానాన్ని కంపేర్ చేస్తూ ఇంకొక వీడియో తయారు చేస్తాను. అంతటితో ప్రాచీన విద్యా విధానం అనేది కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ మధ్యయుగంలో విద్యా విధానం ఎలా ఉండేది, ఆధునిక విద్యా విధానం అనగా స్వాతంత్ర అనంతరం విద్యా విధానంలో ఏమేమి వచ్చినవి అనేది నెక్స్ట్ రాబోయే వీడియోలో మనం నేర్చుకోబోతాం ఫ్రెండ్స్. కాబట్టి ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే, ఇంకా వీడియో చేస్తున్నటువంటి ఎవరైనా మీ ఫ్రెండ్స్కి మన ఛానల్ని షేర్ చేయనట్లయితే తప్పకుండా షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. జైన మతంలోని పాఠ్య ప్రణాళికలో ఏవి ఉన్నాయి? Which of the following are include in the Jain curriculum? Option one తీర్థంకరుల బోధనలు, వారి జీవిత గాథలు మరియు దర్శనాలు. ఆప్షన్ టూ జీవశాస్త్రం. ఆప్షన్ త్రీ రసాయన శాస్త్రం. ఆప్షన్ ఫోర్ తత్వశాస్త్రం. ఆప్షన్ ఫైవ్ పైవన్నీ. ఈ జైన మతంలోని పాఠ్య ప్రణాళికలో మనం చెప్పుకున్నటువంటి ఇవి అన్నీ కూడా ఉండడం జరిగింది. తీర్థాంకుల యొక్క బోధనలు ఉన్నాయి, వారి యొక్క జీవిత గాథలు, దర్శనాలు ఉన్నాయి, జీవశాస్త్రం గురించి ఉంది, రసాయన శాస్త్రం గురించి, తత్వశాస్త్రం గురించి, ఇవన్నీ కూడా వారి యొక్క పాఠ్య ప్రణాళికలు ఉన్నాయి. మరి బౌద్ధ విద్యా విధానంలో ఉన్న పాఠ్య ప్రణాళికలు ఏమున్నాయంటే వారు ఎక్కువగా వృత్తి విద్యలకు ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ బట్టలు నేయడము, బట్టలు కుట్టడము, రంగులు వేయడం వంటి వాటి అన్నమాట. అదేవిధంగా వారికి చదవడము, రాయడము, ముఖ్యంగా గణితం కూడా ఉండడం జరిగేది ఎక్కడ బౌద్ధ విద్యా విధానంలో. వీటితో పాటుగా హయ్యర్ స్టడీస్ లేదా ఉన్నత తరగతుల్లో ఫిలాసఫీ, తత్వశాస్త్రం, ఆయుర్వేదం, సైనిక శిక్షణ ఇలాంటివి అనేది ఉండడం జరిగింది. కాబట్టి వీటిని కంపేర్ చేసుకుంటూ మనం చదువుకోవాలన్నమాట, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి.
సో అవి ఎలాగో మనం నెక్స్ట్ వీడియోలో చేస్తాం కాబట్టి మీరు వరీ అవ్వాల్సిన అవసరం లేదు. అతి ముఖ్యమైన బిట్ ఫ్రెండ్ ఇది. జైన మతంలో ఉపయోగించిన బోధనా పద్ధతులు ఏవి? Which of the following teaching methods were used in Jainism? Option one మౌఖిక పద్ధతి, ఆప్షన్ టూ చర్చా పద్ధతి లేదా ప్రశ్నోత్తర పద్ధతి, ఆప్షన్ త్రీ వివరణ పద్ధతి మరియు స్వీయ అధ్యయనం, ఆప్షన్ ఫోర్ వల్లె వేయడం లేదా పాఠాన్ని పునరావృతం చేయడం, ఆప్షన్ ఫైవ్ పైవన్నీ. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఆప్షన్ టూలో నేను చర్చా పద్ధతి మరియు ప్రశ్నోత్తర పద్ధతి అన్నాను కదా, అవి ఒకటి కాదు ఫ్రెండ్స్. చర్చా పద్ధతి అనేది ఒకటి, ప్రశ్నోత్తర పద్ధతి ఒకటి. కాబట్టి టోటల్ జైన మతంలో ఉపయోగించిన బోధనా పద్ధతులు వచ్చేసి ఐదు. మౌఖిక పద్ధతి, చర్చా పద్ధతి, ప్రశ్నోత్తర పద్ధతి, వివరణ పద్ధతి లేదా స్వీయ అధ్యయనం, అదేవిధంగా వల్లె వేయడం. అయితే మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు అనమాట. వేద విద్యా విధానంలో ఎన్ని బోధనా పద్ధతులు ఉన్నాయంటే ఎనిమిది రకాల బోధనా పద్ధతులు ఉండడం జరిగింది. అదేవిధంగా బౌద్ధ విద్యా విధానంలో ఎన్ని రకాలు ఉన్నాయంటే ఐదు రకాల బోధనా పద్ధతులు ఉన్నాయి. జైన విద్యా విధానంలో ఎన్ని రకాలు ఉన్నాయంటే ఐదు రకాలు ఉన్నాయి. మూడిట్లో కూడా కామన్గా ఉండేటువంటివి మూడు అనమాట. ఒకటి మౌఖిక పద్ధతి, చర్చా పద్ధతి, మూడు ప్రశ్నోత్తర పద్ధతి. ఈ మూడు రకాలైనటువంటి బోధనా పద్ధతులు మూడు రకాలైనటువంటి విద్యా విధానంలో ఉండడం జరిగింది. ఇక మిగిలినటువంటి కంపేర్ చేసేసి నేను చెప్తాను. అయితే ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పైవన్నీ అనమాట. మౌఖిక పద్ధతి ఉంది, చర్చా పద్ధతి, ప్రశ్నోత్తర పద్ధతి ఉంది, వివరణ పద్ధతి మరియు స్వీయ అధ్యయనం ఉంది. అదేవిధంగా చివరిదిగా వల్లె వేయడం లేదా పాఠాన్ని పునరావృతం చేయడం అనేటువంటివి జైన మతంలో మనం ఉపయోగించినటువంటి ముఖ్యమైనటువంటి బోధనా పద్ధతులు అనమాట. ఫ్రెండ్స్, నేను మన ఛానల్ తరపున ఒక ముఖ్యమైన అప్డేట్ ఇవ్వబోతున్నాను. టూ త్రీ డేస్లో నేను బుక్ స్టాల్ ఓపెన్ చేయబోతున్నాను మన ఛానల్ తరపున. అదేవిధంగా ఒక వాట్సాప్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. కేవలం అకాడమిక్ బుక్స్ మాత్రమే అందులో అవైలబుల్గా ఉంటాయి, డిఎస్సికి సంబంధించినటువంటివి. మొదటగా నేను మెథడాలజీ, బయాలజీకి సంబంధించిన మెథడాలజీ బుక్స్ని అవైలబుల్ పెడతాను. అదేవిధంగా పిఐఈ సైకాలజీ బుక్స్ నేను అవైలబుల్గా పెట్టడం జరుగుతుంది. మీకు ఎవరైనా కానీ బుక్స్ కావాలనుకున్న వాళ్ళు నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఆ లింక్ ద్వారా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో నేను గత డిఎస్సికి టెక్స్ట్ బుక్స్ దొరక్క నేను ఎంతైతే ఇబ్బంది పడ్డానో ఆ ఇబ్బంది నా ఛానల్ ఫాలో అయ్యేటువంటి ఏ విద్యార్థి కూడా, ఏ ఆస్పిరెంట్ కూడా పడకూడదనే ఉద్దేశంతోనే నేను కొంచెం రిస్కీ అయినా కానీ నేను బుక్ స్టాల్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ నెల రోజులు కూడా దాని మీద నేను కొంచెం వర్కౌట్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మీ అందరి కోసం మీ క్షేమాన్ని ఆశించే మీ అనిల్ కుమార్ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది కాబట్టి మీరు దీనిని సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. సో ఇంకొక అప్డేట్ కూడా నేను త్వరలో ఇవ్వబోతున్నాను. అదేవిధంగా ఇంటర్మీడియట్ బుక్స్ కూడా నేను అవైలబుల్ ఉంచుతాను ఫ్రెండ్స్, ఎందుకంటే సిలబస్ మారింది కాబట్టి కొంచెం గట్టిగానే ప్రయత్నించి నేను బుక్స్ అరేంజ్ చేయడానికి ట్రై చేస్తాను. కాబట్టి మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాట్సాప్ ఛానల్లో మన లింక్ని షేర్ చేయండి.
జైన విద్యా విధానంలోని విద్యా లక్ష్యం కానిది ఏది? Which of the following is not an educational objective of Jain education? Option one, మోక్షాన్ని సాధించడమే జీవిత లక్ష్యంగా భావించడం. ఆప్షన్ టూ, తీర్థంకరుల యొక్క జీవితాలు మరియు వారి బోధనలను అధ్యయనం చేయడం. ఆప్షన్ త్రీ, సమ్యక్ దర్శనం, సమ్యక్ జ్ఞానం, సమ్యక్ చరిత్రం, త్రిరత్నాలు మరియు పంచమహావ్రతాలను అధ్యయనం చేసి ఆచరించడం. ఆప్షన్ ఫోర్, గురు శిష్యుల మధ్య పరస్పర ప్రేమ, త్యాగ భావనతో కూడిన జీవన విధానం. ఆప్షన్ ఫైవ్, భౌతిక సంపద సాధన మరియు సుఖవంతమైనటువంటి లౌకిక జీవితం. ఇక్కడ బిట్ ఏంటంటే విద్య యొక్క లక్ష్యం కానిది ఏదని అడుగుతున్నాడు కాబట్టి ఆప్షన్ ఫైవ్ అనేది కాదు. ఎలా అంటే మనం ఇందాక మాట్లాడుకున్నట్లు పంచమహావ్రతాలలో ఉన్నటువంటి అపరిగ్రహం గురించి మనం మాట్లాడుకున్నాం కదా, అందులో ఏం చెప్తున్నాడు? ఈ ప్రపంచిక వస్తువులపై వ్యామోహం ఉండరాదు అని చెప్పాడు కదా, అది దీనికి సంబంధించింది అనమాట. ఈ భౌతిక సంపద సాధన మరియు సుఖవంతమైన లౌకిక జీవితం అనేది జైన విద్యా విధానంలో ముఖ్యమైనటువంటి విద్యా లక్ష్యం కాదు. మిగతా ఉన్నటువంటి నాలుగు ఆప్షన్స్ ఏదైతే ఉన్నాయో, మోక్షాన్ని సాధించడము, తీర్థాంకుల యొక్క జీవితాలను వారి బోధనలు అధ్యయనం చేయడము, త్రిరత్నాలు మరియు పంచవ్రతాలను అధ్యయనం చేయడం, గురు శిష్యుల మధ్య ప్రేమను కలిగి ఉండడం అనేవి జైన విద్యా విధానం ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా లక్ష్యాలు. మరి బౌద్ధ విద్యా విధానంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా లక్ష్యం ఏంటంటే నిర్యాణం సాధించడమే లేదా మోక్షాన్ని సాధించడమే. వేద విద్యా విధానం ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా లక్ష్యం ఏంటంటే మోక్షాన్ని సాధించడం అన్నమాట. కాబట్టి మూడింటిని కంపేర్ చేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ జైన విద్యా విధానం నుండి ముఖ్యమైన విద్యా లక్ష్యం కానిది ఏంటంటే ఆప్షన్ ఫైవ్. ఫ్రెండ్స్, ఎవరైతే నాకు ఈ వీడియో నచ్చింది సార్, ఈ వీడియో నాకు ఉపయోగపడింది అని ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. లేదా రాబోయేటువంటి బుక్ స్టాల్ గురించి ఏదైనా మీకు డౌట్లు ఉన్నా, లేదా నోటిఫికేషన్ గురించి డౌట్ ఉన్నా, మీకు డిఎస్సి టెట్ రిలేటెడ్ ఏ డౌట్లు ఉన్నా కానీ మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అది నాకెంతో ఉత్సాహాన్ని ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక మీదట ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా నేను వీడియోలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే వ్యాస్ట్ ఆఫ్ the syllabus ఉండడం జరుగుతుంది మనకి. కాబట్టి త్వర త్వరగా కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను. కాబట్టి మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. బెల్ ఐకాన్ని మీరు నోటిఫికేషన్ ఆన్ చేసుకున్నట్లయితే నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీకు తెలుస్తుంది.